పెరుగుతూనే ఉన్నారు, కానీ ఉద్యోగాలు కూడా రాలే. ఆత్మగౌరవం అనేటువంటి స్లోగన్ మాలాంటి వాళ్ళం ఉస్మానియా యూనివర్సిటీలో ఉండి దానికి యాడ్ చేసినాం. నీళ్లు, నిధులు, నియామకాలు మాత్రమే కాదు, ఇవన్నీ భౌతిక సంపదకు సంబంధించినవి. కానీ ఆత్మగౌరవం కూడా తెలంగాణ ఉద్యమంలో చూడాలని ప్రతిపాదించినాము. సరే, దాన్ని చాలా ముందుకు రాకుండా చాలా జాగ్రత్తగా ఆనాడు ఉద్యమానికి నాయకత్వం వహించిన రాజకీయ పార్టీలు, ఉద్యమానికి మేధావులుగా వ్యవహరించినటువంటి అగ్రకులాలు కూడా జాగ్రత్త పడ్డాయి. పది సంవత్సరాల తర్వాత గౌరవ పెద్దలు డాక్టర్ VISHARADAN MAHARAJ గారు, సరే వారికి ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల సామాజిక పరివర్తన రాజకీయ ఉద్యమం ఉంది వారికి. సామాజిక పరివర్తన రాజకీయ ఉద్యమం ఎందుకంటున్నానో మీరు దయచేసి అర్థం చేసుకోండి. సమాజాన్ని మార్చడం అంటే కేవలము వ్యక్తులను, సమాజాన్ని ప్రభావితం చేస్తున్న ఏ ఒక్క రంగాన్ని పట్టుకోకుండా వ్యక్తిని సమూలంగా ప్రభావితం చేసే సమాజాన్ని, ఆర్థిక వ్యవస్థను, రాజకీయ వ్యవస్థను ప్రజా సమీకరించాలి. ఆ ప్రజా సమీకరించడానికి పునాది భారత రాజ్యాంగం కావాలని దాదాపు ఒక ఇరవై సంవత్సరాలుగా వారు పనిచేస్తున్నారు. వచ్చిన తెలంగాణలో మార్పు కోసం పనిచేయాలని పెట్టిందే ఈ బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ. వాస్తవానికి ఈ పని ఎవరు చేయాలి? ప్రజల యొక్క ఓట్లు తీసుకున్నటువంటి రాజకీయ పార్టీలు చేయాలి. అవి చేయడానికి నిరాకరిస్తున్నాయి. మనం ప్రతిపాదిస్తున్న నిజంగా కష్టాల్లో ఉన్న, కన్నీళ్ళలో ఉన్న, పేదరికంలో ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలు ఆకాంక్షిస్తున్నటువంటి ఏ అంశాన్ని కూడా రాజకీయ అంశంగా మార్చకుండా వేరే విషయాలను రాజకీయ అంశాలుగా మార్చి మనల్ని నిద్రపుచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ యొక్క చారిత్రక సందర్భంలో మళ్ళీ గౌరవ VISHARADAN MAHARAJ గారు కాన్సీరామ్ గారు వర్ధంతి రెండు వేల ఇరవై నాలుగు ఆ వర్ధంతి రోజు సూచనప్రాయంగా ఈ యొక్క బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీని ఏర్పాటు చేయడం జరిగింది. పెద్దలారా.